అందరికీ ప్రైజ్ the lord అండి. దేవునికి మహిమ కలుగును గాక. మనమందరం దేవుణ్ణి స్తుతించడం, ఆరాధించడం ద్వారా ఆయన కృప, కనికరము, కాపుదల ఎల్లప్పుడూ మీకు మాకు తోడుగా ఉంటుందండి. అయితే దేవుని యొక్క మహాకృప చొప్పున ఈరోజు 100 స్తోత్రములతో ఆయన్ని ఆరాధించాలని ఆశపడుతుండగా మనమందరం కలిసి ఆయన్ని స్తుతిద్దామండి. జ్ఞాపన చేయు ఆత్మ నీకు స్తోత్రం, మచ్చర పడుతున్నంతగా ఆపేక్షించు ఆత్మ నీకు స్తోత్రములు, మా బలహీనతను చూచి సహాయము చేయు ఆత్మ నీకు స్తోత్రములు, దయగల ఆత్మ నీకు స్తోత్రము, జలముల పైన అల్లాడుచుండిన దేవుని ఆత్మ నీకు స్తోత్రములు, ఆలోచనకు ఆధారముగా ఆత్మ నీకు స్తోత్రములు, ప్రవచన ఆత్మ నీకు స్తోత్రములు, స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు ఆత్మ నీకు స్తోత్రము, తీర్పు తీర్చు ఆత్మ నీకు స్తోత్రము, దహించు ఆత్మ నీకు స్తోత్రము, అల్ఫా ఒమేగా ఆత్మ నీకు స్తోత్రము, ఆదియు అంతమునై ఉన్నవాడా నీకు స్తోత్రములు, మొదటివాడా కడపటివాడా నీకు స్తోత్రము, దేవుని సృష్టికి ఆదియునైన వాడా నీకు స్తోత్రము, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడా నీకు స్తోత్రము, ఉన్నవాడును అనువాడునై ఉన్నవాడా నీకు స్తోత్రము, త్వరలో వచ్చుచున్నవాడా నీకు స్తోత్రము, ప్రేమ స్వరూపి నీ స్తోత్రము, మహాఘనత నొందినవాడా నీ స్తోత్రము, ఆకాశ మండలము కంటేను మిక్కిలి హెచ్చైన వాడా నీ స్తోత్రము, మహోన్నతుడా నీ స్తోత్రములు, పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నవాడా నీ స్తోత్రము, అధిక శక్తి గలవాడా నీకు స్తోత్రము, నీతిమంతుల త్రోవను సరళము చేయువాడా నీకు స్తోత్రము, నీతి సూర్యుడా నీ స్తోత్రము, న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా నీకు స్తోత్రములు, నీతిపరుడును యథార్థపరుడునై ఉన్నవాడా నీకు స్తోత్రములు, మా నీతి ఫలములు వృద్ధి పొందించువాడా నీకు స్తోత్రములు, మా శాసనకర్త నీకు స్తోత్రములు, నమ్మదగినవాడా నీకు స్తోత్రములు, సాటి లేనివాడా నీ స్తోత్రములు, నిర్దోషి నీకు స్తోత్రములు, నిష్కల్మషుడా నీకు స్తోత్రములు, నా శైలము నా కోట నీ స్తోత్రములు, నన్ను రక్షించువాడా నీ స్తోత్రము, నా కేడము నీకు స్తోత్రము, నేను ఆశ్రయించిన దుర్గమా నీ స్తోత్రం, శ్రమ దినమందు నా ఆశ్రయ దుర్గమా నీ స్తోత్రము, నమ్ముకొనదగిన సహాయకుడా నీ స్తోత్రములు, నా రక్షణ శృంగము నీ స్తోత్రము, నా రక్షణకర్త నీ స్తోత్రము, మా ఆత్మకు లగురు వలెనున్నవాడా నీ స్తోత్రము, మా ప్రాణప్రియుడా నీ స్తోత్రము, ఆత్మీయ పెళ్లి కుమారుడా నీ స్తోత్రము, చీల్చబడిన మహిమ బండా నీకు స్తోత్రము, షారోను పుష్పము నీ స్తోత్రము, లోయలో పుట్టు పద్మము వంటివాడా నీ స్తోత్రము, గోపరసమంత సువాసన గలవాడా నీ స్తోత్రము, కర్పూరపు పూగుతులతో సమానుడా నీ స్తోత్రము, అతికాంక్షణీయుడా నీ స్తోత్రము, 10,000 మంది పురుషులలో గుర్తింపబడిన వాడా నీ స్తోత్రము, నీ నోరు అతి మధురము నీ స్తోత్రం, ధవలవర్ణుడు రత్నవర్ణుడా నీ స్తోత్రము, ప్రకాశమానమైన వేకువ చుక్క నీ స్తోత్రము, జలదారు వృక్షము వంటి వాడా నీ స్తోత్రం, లేడి పిల్ల వలె ఉన్న ఇర్రివాడా నీ స్తోత్రములు.
కన్యకలచే ప్రేమించబడువాడా నీకు స్తోత్రములు. యథార్థమైన మనస్సుతో ప్రేమింపబడువాడా నీకు స్తోత్రము. ప్రియకుమారుడా నీ స్తోత్రము. శరీరధారి అయి ప్రత్యక్షమైన వాడా నీ స్తోత్రం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నీ స్తోత్రం. మనుష్య కుమారుడా నీ స్తోత్రం. సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడా నీ స్తోత్రం. దావీదు కుమారుడని పిలువబడిన వాడా నీ స్తోత్రం. ప్రమాణపూర్వకముగా యాజకుడైన వాడా నీ స్తోత్రం. నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉండువాడా నీ స్తోత్రం. ప్రేమయందు పరిపూర్ణము చెందిన వాడా నీ స్తోత్రం. పరిపూర్ణుడా నీ స్తోత్రం. లోకమునకు వెలుగుగా వచ్చిన వాడా నీ స్తోత్రం. నిజమైన వెలుగు నీ స్తోత్రం. ప్రతి మనుష్యుని వెలిగించు వెలుగు నీ స్తోత్రం. నమ్మకమైన సాక్షి నీ స్తోత్రం. వధింపబడిన గొర్రెపిల్ల నీ స్తోత్రం. దేవుని గొర్రెపిల్ల నీ స్తోత్రం. ఒక్కడే కాపరిగా ఉన్నవాడా నీ స్తోత్రం. మంచి కాపరి నీ స్తోత్రం. ఆత్మల కాపరియు అధ్యక్షుడైన వాడా నీ స్తోత్రం. గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన వాడా మీకు స్తోత్రం. మా అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడిన వాడా నీ స్తోత్రం. మా దోషములను బట్టి అలగొట్టబడిన వాడా నీ స్తోత్రం. మా పాపములను శిలువ మీద మోసిన వాడా నీ స్తోత్రం. మా బలహీనతలు వహించుకుని మా రోగములను భరించిన వాడా నీ స్తోత్రం. మా వ్యసనములను వహించిన వాడా నీ స్తోత్రం. మా కొరకు రక్తం చిందించిన వాడా నీ స్తోత్రం. మా సమానార్థమైన శిక్షను మోసిన వాడా నీ స్తోత్రం. ప్రతి మనుష్యుని కొరకు మరణం రుచి చూచిన వాడా నీ స్తోత్రం. మా కొరకు అపహసింపబడిన వాడా నీ స్తోత్రం. నరుల చేత నిందింపబడిన వాడా నీ స్తోత్రం. ప్రజల చేత తృణీకరింపబడిన వాడా నీ స్తోత్రం. అతిక్రమము చేయువారిలో ఒకనిగా ఎంచబడిన వాడని స్తోత్రం. తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసిన వాడని స్తోత్రం. నీవు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుచున్నది కనుక నీ స్తోత్రం. పునరుద్ధానుడా నీ స్తోత్రం. పునరుద్ధానమును జీవమునై ఉన్నవాడా నీ స్తోత్రం. ఆది సంభూతుడా నీ స్తోత్రము. ప్రథమ ఫలముగా లేపబడిన వాడా నీ స్తోత్రములు. గొర్రెల ద్వారం అన్నవాడా నీ స్తోత్రం. మరణమును జయించిన వాడని స్తోత్రం. పాతాళమును జయించిన వాడా నీ స్తోత్రం. మరణం యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు గలవాడని స్తోత్రం. దావీదు తాళపు చెవులు గలవాడని స్తోత్రం. యొక్క మహాకృప చొప్పున ఈరోజు మనం అందరం దేవుని 100 స్తుతులతో ఆరాధించాము. ఎల్లప్పుడూ దేవుని కృపను బట్టి ఎలా స్తుతించాలని, దేవుని ఆరాధించాలని కోరుకుంటూ దేవుని యొక్క కృప, కాపుదల, కనికరము, బలము, ధైర్యమును మీకు మాకు దేవుడు దయతో యేసునామములో దయచేయునుగాక. ఆమేన్.